కల్కి 2898 AD చిత్రం 27 జూన్ 2024న విడుదలైంది. ప్రపంచవ్యాప్తంగా సంచలనాత్మకంగా వసూళ్లతో బ్లాక్ బస్టర్గా నిలిచింది. అమెరికా లాంటి చోట్ల నెవర్ బిఫోర్ కలెక్షన్తో ఔరా అనిపించింది. ప్రేక్షకులు, విమర్శకుల నుంచి మంచి సమీక్షలను సంపాదించిన ఈ చిత్రం సీక్వెల్ గురించి ఆసక్తిగా వేచి చూసేలా చేసింది. కల్కి ఇప్పటి వరకు 1100 కోట్లు వసూలు చేసింది. ఇంకా థియేటర్లో విజయవంతంగా నడుస్తుంది. ఈ చిత్రం థియేటర్లో ఆరో వారంలోకి ప్రవేశించడంతో makers pocket purse friendly ticket ఆఫర్ను ప్రవేశపెట్టారు. నేటి నుంచి కల్కి 2898 AD టికెట్లు కేవలం భారతదేశం అంతటా సినిమా థియేటర్లో రూ. 100కే పన్నులు మినహాయించి అందుబాటులోకి వచ్చింది. వారం పాటు ఇదే టికెట్ రేటు కొనసాగుతోంది. ఈ నిర్ణయం థియేటర్లకు ప్రజల్ని మరింతగా రప్పిస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ సైన్స్ ఫిక్షన్ సినిమా దృశ్యాలను తిరిగి థియేటర్లోనే ఆస్వాదించేందుకు సినీ ప్రియతములకు ఇది సదవకాశం. టికెట్ ధర అందుబాటులో ఉంటే కుటుంబాలు కలిసి సినిమాను ఆస్వాదించడానికి సరైన అవకాశం దక్కినట్టు. ఈ ప్రత్యేకత ధర ఆగస్టు 9 వరకు అందుబాటులో ఉంటుంది. కల్కి చిత్రంలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్, శోభన తదితరులు నటించారు. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే పాత్రలు, కమల్ హాసన్ పాత్ర సినిమాకి ప్రధాన బలంగా నిలిచాయి. వైజయంతి మూవీస్ భారీ ఎత్తున నిర్మించిన ఈ చిత్రానికి సంతోష్ నారాయణన్ సంగీతం అందించారు.